ఈరోజు ఈ వీడియోలో 6 రకాల ఉప్మా రెసిపీ ఎలా చేసేదని చూద్దామండి. ఈ ఉప్మాస్ అన్నీ వచ్చేసి టేస్ట్ చాలా బాగుంటుందండి. చేసేది నిండా ఈజీ, హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఈ వీడియోస్ అన్నీ షార్ట్స్ వీడియో అండి. ఈ వీడియో టైమింగ్ వచ్చేసి ఒక్కొక్క నిమిషానికే ఉంటుందండి. ఫస్ట్ రెసిపీ వచ్చేసి రెడ్ రైస్ అటుకులు ఉప్మా ఎలా చేసేదని చూద్దామండి.
చాలా హెల్దీ అండి, టేస్ట్ బాగుంటుంది. ఒక కప్పు అటుకుల్ని మిక్సింగ్ బౌల్లో యాడ్ చేసుకుని ఒక 2-3 టైం బాగా వాష్ చేసి నీళ్ళు యాడ్ చేసుకుని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోండి. కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసి లైట్గా వేయించుకొని సన్నగా తరిగిన అల్లం ముక్కలు, పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకోండి. ఇందులోని ఉల్లిపాయలు, కరివేపాకు వేసి బాగా కలుపుకొని పావు టీ స్పూన్ పసుపు, ఉప్పు వేసి బాగా కలుపుకోండి. ఈ అటుకుల్లో నుంచి నీళ్ళు శుభ్రంగా తీసేసి మీరు యాడ్ చేసుకోండి. అటుకులు లైట్గా టచ్ చేసి చూసి ఇలా సాఫ్ట్గా ఉండాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఈవెన్గా కలుపుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేస్తున్నామండి కాబట్టి కొద్దిగా యాడ్ చేసుకోండి. బాగా కలిపి మీరు ఒక హాఫ్ టీ స్పూన్ లెమన్ juice వేసి బాగా కలుపుకొని బౌల్కి మార్చుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. వైట్ రైస్ అటుకులు చేసేదానికన్నా రెడ్ రైస్ అటుకుల్లో ఇలా ఉప్మా చేసి చూడండి, చాలా హెల్దీ అండి, టేస్ట్ బాగుంటుంది. ఈ స్టైల్ ఒక టైం ట్రై చేసి చూడండి.
ఉప్మా రెసిపీలో సెకండ్ రెసిపీ మా స్టైల్లో సేమియా ఉప్మా ఎలా చేసేదని చూద్దామండి. రైస్ సేమియా బట్టి కప్పు సేమియాని తీసుకోండి. కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసి
ఒక ఎండుమిర్చి వేసుకొని బాగా కలుపుకొని సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కరివేపాకు వేసి బాగా వేయించుకొని ఇందులోనే ఉప్మాకు తగినంత సాల్ట్ వేసి బాగా వేయించుకోండి. ఇందులోనే ఒక కప్పు సేమియాని వేసి బాగా కలుపుకున్నాక ఆల్రెడీ నీళ్ళు వచ్చేసి బాయిల్ అవుతున్నాయండి. నీళ్ళు యాడ్ చేసుకోండి. ఒక కప్పు సేమియాకు 1.5 కప్పు నీళ్ళు వచ్చేసి కరెక్ట్గా ఉంటుందండి. వేడి నీళ్ళు యాడ్ చేసుకున్నాక ఉప్పు చెక్ చేసి బాగా కలుపుకొని మూత పెట్టేయండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేయండి. ఒక 5 నిమిషాలు తాలి తిరిగి చెక్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. నీళ్ళు ఫుల్గా డ్రై అయిపోయినాయండి. వేడి వేడి సేమియా ఉప్మా రెడీ. ఈ స్టైల్లో ఒక టైం ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఉప్మా రెసిపీలో థర్డ్ రెసిపీ వచ్చేసి వెజిటబుల్ రవ్వ ఉప్మా ఈరోజు ఎలా చేసేదని చూద్దామండి. టేస్ట్ భలే ఉంటుంది. ముందుగా కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇందులో ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసి లైట్గా వేయించుకొని జీడిపప్పు వేసి బాగా కలుపుకొని క్యారెట్, బీన్స్, ఆలు వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసి బాగా వేయించుకోండి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకొని టొమాటో యాడ్ చేసుకొని ఉప్మాకు తగినంత సాల్ట్ వేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోండి. ఇందులోనే హాఫ్ కప్పు రవ్వ యాడ్ చేసుకొని స్టవ్ ఫ్లేమ్ తగ్గించి బాగా వేయించుకోండి. వాటర్ని బాగా బాయిల్ చేసి యాడ్ చేసుకొని ఒక కప్పు రవ్వకు వచ్చేసి 1.75 కప్పు నీళ్ళు యాడ్ చేయాలండి. వెజిటబుల్ యాడ్ చేసిన వాళ్ళు ఈ క్వాంటిటీ అండి. నార్మల్గా చేసేట్టుకుంటే ఒక కప్పు రవ్వకి 1.5 కప్పు నీళ్ళు కరెక్ట్గా ఉంటుందండి. ఉప్పు చెక్ చేసుకొని క్లోజ్ చేసేయండి. ఒక 10 నిమిషాలు తాలి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేయండి. తర్వాత ఒక 5 నిమిషాలు తాలి కొద్దిగా నెయ్యి వేసుకొని బాగా కలిపి మీరు బౌల్కి తీసుకున్నారంటే టేస్ట్ అయిన ఉప్మా రెడీ అండి. ఈ స్టైల్లో ఒక టైం ట్రై చేసి చూడండి.
ఉప్మా రెసిపీలో ఫోర్త్ రెసిపీ బియ్యం రవ్వ ఉప్మా ఎలా చేసేదని చూద్దామండి. ఈ బియ్యం వచ్చేసి రేషన్ బియ్యం అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసి బాగా వేయించుకొని సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కరివేపాకు వేసి బాగా కలుపుకొని ఉప్మాకు తగినంత సాల్ట్ వేసుకోండి. ఒక కప్పు బియ్యం రవ్వకు 2 కప్పు నీళ్ళు యాడ్ చేయాలండి. నేను వచ్చేసి 2 కప్పు రవ్వ తీసుకున్నాను కాబట్టి 4 కప్పు నీళ్ళు వేసి బాగా కలిపి మూత పెట్టుకోండి. నీళ్ళు బాగా బాయిల్ అయ్యేటప్పుడు ఉప్మా రవ్వను యాడ్ చేసేయండి. ఉప్మా రవ్వ యాడ్ చేసి బాగా కలిపి మూత పెట్టేయండి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచండి. 5 నిమిషాలకు ఒకసారి బాగా కలుపుకుంటానే ఉండాలండి. ఇది మనకు కుక్ అయ్యేదానికి 20 నిమిషాలు అవుతుంది. లాస్ట్గా ఇలా మీరు చెక్ చేసి చూసినారంటే సాఫ్ట్గా ఉంటుందండి. ఆ స్టేజ్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలిపి బౌల్కి తీసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ స్టైల్లో ఒక టైం ట్రై చేసి చూడండి. ఉప్మా రెసిపీలో ఫిఫ్త్ రెసిపీ సేమియా రవ్వ రెండు కలిపి చేయబోతామండి. తమిళనాడులో కిచిడి అనేసి అంటాము. చాలా టేస్ట్గా ఉంటుందండి. చేసేదానికి ముందుగా ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకోండి. బాగా వేయించుకొని ఇందులోనే జీడిపప్పు వేసి బాగా కలుపుకొని సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ వేసి బాగా కలుపుకోండి. ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కరివేపాకు వేసి బాగా వేయించుకొని చిన్న టొమాటోని కట్ చేసి యాడ్ చేసుకొని ఇందులోనే ఉప్మాకు తగినంత సాల్ట్ వేసి బాగా కలుపుకోండి. ఇందులోనే అరకప్పు సేమియా, అరకప్పు రవ్వ యాడ్ చేస్తున్నానండి. స్టవ్ ఫ్లేమ్ తగ్గించేసి బాగా వేయించుకోవాలా. వాటర్ని ముందుగానే బాయిల్ చేసి యాడ్ చేసుకొని ఒక కప్పుకు వచ్చేసి 1.5 కప్పు నీళ్ళు కరెక్ట్గా ఉంటుందండి. నీళ్ళు వేసి బాగా కలిపి ఉప్పు చెక్ చేసుకొని మూత పెట్టేయండి. స్టవ్ ఫ్లేమ్ తగ్గించి 5 నిమిషాలకు ఒకసారి ఒక 2 టైం ఇలా బాగా కలుపుకొని క్లోజ్ చేసేయండి. లాస్ట్గా కొద్దిగా నెయ్యి వేసుకొని బాగా కలిపి బౌల్కి తీసుకోండి. టేస్ట్ భలే ఉంటుందండి, చాలా సాఫ్ట్గా. ఈ స్టైల్ ఒక టైం ట్రై చేసి చూడండి. ఏడమైన తమిళనాడులో వచ్చేసి దీన్ని కిచిడి అనేసి అంటాము. ఉప్మా రెసిపీలో 6th recipe ఈరోజు చాలా టేస్ట్ అయిన అలానే చాలా ఈజీ అయిన ఒక రెసిపీ అండి. మినీ ఇడ్లీలు పెట్టి ఎలా ఉప్మా చేసేదని చూద్దామండి. ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసి బాగా వేయించుకొని ఇందులోనే సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిరపకాయ వేసి బాగా కలుపుకోండి. ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు వేసి బాగా వేయించుకొని ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలుపుకోండి. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకొని ముందుగానే బటన్ ఇడ్లీ ప్రిపేర్ చేసి పెట్టేసినానండి. పెద్ద ఇడ్లీల కన్నా ఇలా చిన్న ఇడ్లీలు యాడ్ చేసి చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి ఉప్మా. ఇడ్లీలు యాడ్ చేసి బాగా కలిపి కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఒక హాఫ్ టీ స్పూన్ లెమన్ juice వేసి బాగా కలిపి మీరు ప్లేట్కి తీసుకోండి. టేస్ట్ బాగుంటుందండి. యూజువల్గా మనం ఇడ్లీలు మిగిలిపోతే దాన్ని పెట్టి మనం ఉప్మా చేస్తామండి. అలా కాకుండా ఈ స్టైల్లో ఒక టైం ట్రై చేసి చూడండి. ఈ 6 రకాల ఉప్మా రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.